M NEWS కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ ప్రణాళిక సిద్ధం చేశారని, దేశంలోని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో ఉన్న పవన్ కళ్యాణ్ నివాసంలో మర్రెడ్డి శ్రీనివాస్ మీడియా సమావేశం చేశారు. మర్రెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో మూడు రోజులు చేసిన పర్యటనను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ నాయకులు ఓదూరి నాగేశ్వరరావు, ఓదూరి కిషోర్, పిల్లా శివశంకర్, దేవరపల్లి చిన్నబాబు, సూరవరపు సురేష్, జోగా వెంకటరమణ, జ్యోతుల శ్రీనివాస్, కడారి తమ్మన్న నాయుడు, వెన్నా జగదీష్, జ్యోతుల సతీష్, వెన్నపు చక్రధర్రావు, భువనం పరమేష్, భువనం రాజు, మార్నేడి రంగబాబు తదితరులు పాల్గొన్నారు.
గ్రామీణాభివృద్ధి, ఫారెస్ట్, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రివర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ యొక్క మీటింగ్ సందర్భంగా విచ్చేసినటువంటి ప్రజానికానికి, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఈ కార్యక్రమాల్ని కవర్ చేసిన ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీరంతా మాకు చక్కగా సహకరించి ఈ మూడు రోజుల్లో జరిగిన కార్యక్రమాన్ని బాగా కవర్ చేశారు. మీ అందరు కూడా మరొకసారి మా ధన్యవాదాలు. అదేవిధంగా సారు మొట్టమొదటి రోజున పెన్షన్ల కార్యక్రమంతో ఈ గొల్లప్రోలు గ్రామంలో సత్యకృష్ణ కళ్యాణ మండపంలో జరిగింది. అది ఆ కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరిగింది. తర్వాత ఉప్పాడానికి పరిశీలనకి వెళ్ళారు. కోతకు గురైన పాత్రాన్ని జరిగింది. అక్కడ అశేష జనవాహిని సారుకు ఘన స్వాగతం పలికారు. అక్కడ ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి ఆ ఎగ్జిబిషన్ కానివ్వండి, లేకపోతే ఆ విషయం దానంతా పరిశీలించారు. ఎక్కడి నుంచి ఎక్కడ కోత గురవుతుందనే విషయాన్ని కూడా పరిశీలించారు. మీకు అందరికీ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, సార్ ఇక్కడికి వస్తులేకే ఆ ఇష్యూస్ మీద అన్నీ కూడా అధ్యయనం చేసే వచ్చారు. ప్రతి విషయం ఆయన దృష్టిలో ఉంది. అదేవిధంగా పక్కన ఉన్న హార్బర్లకు నూతనంగా నిర్మాణం జరుగుతుంది. అక్కడ ఇటీవల కాలంలో అనేక బోట్లు ప్రమాదానికి గురై పగిలిపోయినాయి. ఆ విషయం కూడా సార్ దృష్టికి వచ్చాం. కాకపోతే అది మ్యారిటైమ్ బోర్డ్ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది. దాన్ని కూడా త్వరలోనే నివేదిక తెప్పించి దానికి ప్లస్ కోత గురవుతున్న తీరానికి కూడా శాశ్వత పరిష్కారం జరుగుతుందని కూడా మీ అందరూ ఎలక్షన్ టైంలో ఏదైతే చెప్పామో అదే చెప్తున్నాం. మీ అందరం కూడా మేము కోరుకుంటున్నాం, నమ్ముతున్నాం. ఇది ఒక్క పవన్ కళ్యాణ్ వల్లే సాధ్యం. అది తప్పకుండా చేస్తాం. సార్ బహిరంగ సభలో వచ్చి కూడా చెప్పారు, కాకినాడ నుంచి ఉప్పాడ వరకు కూడా బీచ్ రోడ్ని ఆర్కే బీచ్లా కాకపోయినా అంత సుందరవంతంగా దిద్ది ప్రజానీకమంతా కూడా ఆ బీచ్లో స్వేద తీరే విధంగా కూడా ఆ బీచ్ తయారు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా కాలుష్యాన్ని కూడా దృష్టి పెట్టారు. కొంత అక్కడ ఉన్న అశేషమైన జనం పోగవడం వల్ల కొంత ఇంటరాక్షన్ అనేది మాత్రం మేము కొంచెం జరగలేదు అది అనుకున్న రీతిలో. కారణం అంటే అసలు వెళ్ళడానికే అడుగు పెట్టడానికే తిగాలైనంత విధంగా కూడా మన వారంతా కూడా తరలి వచ్చారు. ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. అయినప్పటికీ కూడా సమస్యలన్నీ సార్ ముందే అధ్యయనం చేసి వచ్చారు. సమస్యలన్నీ కూడా సార్ దృష్టిలో ఉన్నాయి. ఆ రకంగా కూడా దానికి సార్ పూర్తిగా అవగాహన చేసుకున్నారు. దీనికి ప్రణాళికతో బద్ధంగా ముందుకు సాగుతాం. అదేవిధంగా ఆ రోజు సా సాయంత్రం వారాహి మీటింగ్ జరిగింది. దాని ద్వారా సారు పిఠాపురం జనులకి వారు ఇచ్చినటువంటి అఖండమైనటువంటి మెజారిటీకి వారికి సదా కృతజ్ఞతనై ఉంటానని, జీవితాంతం వారికి రుణపడి ఉంటానని, వారిని ఎప్పటికీ నేను మరవనని, పిఠాపురం పట్టణాన్ని దేశంలోనే తలమానికంగా తీర్చిదిద్దని వారు చెప్పడం జరిగింది. మేము ఎలక్షన్ ముందు చెప్పాము, ఇప్పుడే చెప్పాం. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఇవేళకే అన్ని డిపార్ట్మెంట్లు కూడా పిఠాపురాన్ని మొత్తం జల్లెడ పడుతున్నాయి, అసెస్మెంట్స్ జరుగుతున్నాయి. పిఠాపురానికి ఏం కావాలి, ఏం చేయాలనేదని మేము ఒక లెవెల్లో చేస్తున్నాం. సార్ వేరియస్ టీమ్స్ వేరియస్ లెవెల్లో చేస్తున్నాయి. ఇవన్నీ కోఆర్డినేషన్ చేసుకుంటాం. ఏం కావాలనేది నిజంగా కూడా ముందుగా ఆ మాట కూడా చెప్పారు. ఫస్ట్ ఫస్ట్ మా వారందరూ కూడా కోరింది ఏంటంటే, మనం పిఠాపురంలో ఒక ఆనవాయితీ ఉంది, మనమంతా జైత్రయాత్ర చేయమని అడిగారు. నేను వెళ్ళి సార్ చెప్తే ఒకటే చెప్పారు ఆయన, ఇప్పుడు మనం ఏం సాధించామని జైత్రయాత్ర చేద్దాం, ఏదో ఒకటి పిఠాపురం చేసిన రోజున ఆ రోజున మనం యాత్ర చేద్దామని చెప్పి చెప్పారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.